Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే లైవ్లో అయితే తనుజాకి కళ్యాణ్కి గొడవ అయితే ఇద్దరి మధ్యన అయితే చెలరేగుతుంది. అయితే ఇక్కడ నేను హౌస్ మనిషిని, నేను అడిగే హక్కు నాకు లేదా? నువ్వు హౌస్ మనిషి కాదంటలేదు, నువ్వు ఆర్డర్ వేయక ఇక్కడ నువ్వు ఒక్కడివే హౌస్ మనిషి కాదు, చాలామంది ఉన్నారు అంటూ ఇక తనుజ కూడా అయితే చాలా ఫైర్గా అయితే ఇక్కడ కళ్యాణ్ మీదకి నోరేసుకుని పడిపోతుంది. హౌస్ మేట్స్ కానీ ఆర్డర్ వెయ్యక నాకు నేను ఆర్డర్ వేస్తున్నా, నువ్వు నీకు చెప్పినట్లు వినడానికి ఇది నీ ఇల్లు కాదు అంటూ ఇక చాలా మాటలు అయితే ఆడుతుంది తనుజ కళ్యాణ్తోని. అయితే ఇక్కడ కళ్యాణ్ అయితే నా అభిప్రాయం చెప్పడం కూడా తప్పేనా, నేను ఒక హౌస్ మనిషినే కదా అంటూ ఇమానియల్తో చెప్తూ అయితే ఉంటాడు. అంతలోని ఎవరురా నువ్వు అన్నట్లుగా కొంచెం నోరు కూడా జారుతుంది ఇక తనుజ కళ్యాణ్ వైపే. వీకెండ్లో నాగార్జున గారితో ఈసారి తనుజకి గట్టిగా ఉంటుందని చెప్పవచ్చు. ఈసారి తనుజ చేసిన ప్రవర్తనకి బిగ్ బాస్ హౌస్లో ఉండే తీరుపే. అయితే ఏదేమైనా సరే అయితే ఇంకా లైవ్లో అయితే కళ్యాణ్కి అయితే అలాగే ఇంకా తనుజకి గొడవ అయితే చెలరేగిపోయింది. ఇంక వీళ్ళిద్దరు గొడవ చెలరేగిపోతే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరు కూడా షాక్ అవుతూ ఒక్కసారిగా చూస్తున్నారు వీళ్ళిద్దరు గొడవ లేదు అన్నట్లుగా అయితే తనుజతో గొడవ పడడం అయితే జరిగింది. నీకు నచ్చినట్లు చేస్తానంటే ఇక్కడ నీ ఇల్లు కూడా కాదు, కొంతమంది అభిప్రాయాలను ఇష్టపడాలి అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా అయితే తనుజకి గట్టిగా ఇచ్చి పడేస్తూ ఉంటాడు. ఇంకా ఈ గొడవ అంతా ఇమానియల్ ముందైతే జరుగుతూ ఉంటుంది.